మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, లెనిన్ చెప్తాడు ఏంటి, ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోనంతసేపు మనిషి మోసపోతూనే ఉంటాడు అని చెప్పి చెప్తారు. అంటే పాలకులు అవలంబిస్తున్నటువంటి విధానాలు ఎవరి ప్రయోజనం కొరకు ఆ విధానాలు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోనంతసేపు మనం మోసపోతూనే ఉంటాం. మన మన యొక్క శ్రమని దోపిడీకి గురవుతూనే ఉంటది. మన శ్రమని పాలక వర్గాలు, పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులు దోస్తూనే ఉంటారు అనేది మన సీతారాం గారు చెప్పినటువంటి సారాంశం. మిత్రులారా, ఈ రోజున గతంలో స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాడి కాలంలోనే కార్మికుల హక్కుల కోసం మన కార్మిక నాయకులు, కార్మికులు చేసి అనేక పోరాటాల ద్వారా అనేక హక్కుల్ని, అనేక చట్టాల్ని మనం సాధించుకున్నటువంటి పరిస్థితి. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కార్మిక వర్గం, కార్మిక నాయకత్వం, సిఐటియు నాయకత్వంలో అనేక పోరాటాల ద్వారా మనం అనేక హక్కుల్ని, అనేక రాయితీల్ని, అనేక బెనిఫిట్స్ ని కూడా మనం సాధించుకున్నాం. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఇవన్నీ కూడా రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మనం సాధించుకున్నటువంటి హక్కులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాలరాయబడతా ఉన్నాయి, మన రాయితీలు తొలగించబడతా ఉన్నాయి. కానీ ఈ గతానికి ఇప్పటికీ తేడా ఏంటంటే పాలకుల యొక్క నిజ స్వరూపం డైరెక్ట్ గా వీళ్ళు మనకి వ్యతిరేకమైనటువంటి విధానాలు అమలు చేస్తా ఉన్నారు. దానికోసం మనం పోరాటం చేయాలని చెప్పి ఒక యూనిటీగా మనం ముందుకు వెళ్ళే వాళ్ళం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు చాలా తెలివిగా వ్యవహారం చేస్తా ఉన్నారు, మనలోనే కలుస్తా ఉన్నారు, మన కోసమే పనిచేస్తున్నట్టు నటిస్తా ఉన్నారు. మన నాయకుడి కింద మనం కూడా ఫీల్ అవుతా ఉన్నాం, మన ఉద్యమాల్లో మమేకమవుతా ఉన్నారు, మన పోరాటాల్లో మన వాళ్ళు కూడా మమేకమై మనకలోనే కలిసి, కానీ వాళ్ళు అమలు చేసే విధానాలు మాత్రం కార్పొరేట్లకు అనుకూలంగా, కార్మికులకి వ్యతిరేకంగా చేస్తా ఉన్నారు. మొన్న ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున అంబేద్కర్ జయంతి సందర్భంగా మన భీమవరంలో ఉన్నటువంటి అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళారు. పాల్గొనడానికి వెళ్తే అక్కడ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కొన్ని హక్కులు ఉన్నాయి. హక్కుల కోసం మనం కాపాడుకోవడం కోసం మనం కార్మిక సంఘంగా లేకపోతే ప్రజాతంత్ర ఉద్యమ నాయకులుగా మనం పోరాటం చేస్తూ ఉంటే ఆ రాజ్యాంగాన్ని కూడా తీసేయాలా, రేపు మాకు పూర్తి మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని కూడా తీసేస్తామని చెప్పి చెప్పినటువంటి వ్యక్తులు కూడా వచ్చి అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలదండేశారు. ఈ పెట్టుబడిదారు పార్టీలు కూడా వాళ్ళు కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు, కార్మిక యొక్క దినోత్సవాన్ని జరుపుతా ఉన్నారు. వాళ్ళు కూడా డైవర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్మిక దినోత్సవం మన సీతారాం గారు చెప్పారు, అమెరికాలోని చికాగో నగరంలో ఎనిమిది గంటల పని కోసం కార్మికులు చేస్తున్నటువంటి పోరాటంలో, వారు చేసినటువంటి పోరాటంలో పోలీసుల కాల్పులతో వారు కట్టుకున్నటువంటి తెల్ల చొక్కా, వాళ్ళు కాల్చినటువంటి కాల్పులకి లోపల ఉన్నటువంటి రక్తం బయటకు వచ్చి తెల్ల చొక్కా ఎరుపు చొక్కాగా మారినటువంటి సందర్భంలో ఈనాటి నుంచి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికుల గుర్తు ఈ ఎర్ర జెండా అని చెప్పి పైకెత్తినటువంటి కార్మికుల జెండానే ఆ ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా సాక్షిగా శ్రమకు దోపిడీకి గురైనటువంటి కార్మికులు, వర్కింగ్ క్లాసెస్ ఆ ఎర్ర జెండా నీడలోనే ఈ రోజు అనేక పోరాటాలు చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ సందర్భంలోనే ఈ రోజున అనేక కార్మిక చట్టాలు రద్దు అవుతూ ఉన్నాయి. చట్టసభలు అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క సమస్యల మీద చర్చించి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చే విధంగా చట్టాలు చేసే సభలనే చట్టసభలు అంటారు. కానీ ఈ రోజున చట్టసభలు చట్టసభలలాగా లేవు, చట్ట సవరణల సభలలాగా మారిపోయింది. కార్మికుల అనుకూల చట్టాలని మార్చేసి పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి అనుకూలమైనటువంటి చట్టాలుగా మారుస్తున్నారు ఈ సందర్భం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గత పాలకులు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి కంటే పూర్వకాలంలో ఉన్నటువంటి పంతొమ్మిది వందల తొంభై ఒకటి కంటే ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్మికులకు వ్యతిరేకంగా విధానాలు అమలు చేయాలంటే గుట్టు చప్పుడుగా ఎవరికీ తెలియకోకుండా వాళ్ళు అమలు చేసేవారు. కానీ ఈ రోజున నేరుగానే అమలు చేస్తా ఉన్నారు. కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు అమలు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున మొత్తం ప్రజానికానికి కార్మికులకి వ్యతిరేకమైనటువంటి చట్టాలు చేస్తూ కార్పొరేట్లకి లేదంటే పెట్టుబడిదారులకి అనుకూలమైనటువంటి చట్టాలు చేస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఒకటి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూసాం, వైజాగ్ లో ఏదో ఒక ఎకరం తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారంట. చూసారా మీరు? చూసారా? ఒక ఎకరం మన భీమవరంలో సెంటు భూమి ఎంత అంటే ఒక ఎకరం భూమిని పెట్టుబడిదారులకి, కార్పొరేట్ కంపెనీలకి కనీసం రూపాయి కూడా కాదు, తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారంట. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడ కంపెనీ పెడతారు, కంపెనీ పెడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు రావటం వల్ల ఆ కంపెనీకి ఇస్తారని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజల యొక్క, పాలకుల యొక్క, ప్రజల యొక్క సొమ్ముని ఈ రోజున కార్పొరేట్లకి దారదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
మన కార్మిక వర్గం చేసినటువంటి పోరాటాల ఫలితంగా సాధించుకున్నాం తప్ప ఏ పాలకుడు మనకి దయాదాక్షిణ్యాల మీద ఇచ్చినటువంటి పరిస్థితి లేదనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే మనకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు, మనకు అనుకూలమైనటువంటి చట్టాలు రావాలంటే చట్టసభల్లో ఎవరుండాలి? మనకు అనుకూలమైనటువంటి ఆలోచన చేసే వాళ్ళు ఉంటేనే మనకు అనుకూలమైనటువంటి విధానాలు, మన అనుకూలమైనటువంటి చట్టాలు మనకు వస్తాయి. వర్గం రైతులు, కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున ఐక్యంగా పోరాటం చేసి ఈ యొక్క పాలకుల యొక్క మెడలు వంచి మీరు మా సమస్యలు పరిష్కరిస్తారా లేదా అనే విధంగా మనం పెద్ద ఎత్తున పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. మరింత యూనిటీగా వెళ్ళవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.